తిరుపతి జిల్లా నాయుడుపేట మండలంలో వినాయక విగ్రహాల ఏర్పాటుపై నిర్వాహకులకు సూచనలు చేసిన డిఎస్పీ చంచుబాబు ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా విగ్రహాలు ఏర్పాటు చేసుకోవాలని సూచన వినాయక చవితి వేడుకలను భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని నిర్వాహకులకు డిఎస్పీ విజ్ఞప్తి వేడుకలలో డీజే సౌండ్ సిస్టమ్ను పూర్తిగా నిషేధించామని ఉల్లంఘించిన నిర్వాహకులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించిన డిఎస్పీ విగ్రహాలు ఏర్పాటుకు పోలీసుల అనుమతి తప్పనిసరిగా నిర్వాహకులు తీసుకోవాలని వెల్లడించిన డిఎస్పీ నాయుడుపేట అర్బన్ పోలీస్ స్టేషన్ పరిధిలో వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసే నిర్వాహకులు పోలీసు శాఖ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలన్న సిఐ బాబి కనీసం హండ్రెడ్ కెమెరాస్ మీకు ఎవరికి తెలియకోకుండా పడ్డాకోకుండా ఈజీగా వస్తే వాటిని మనం యూజ్ చేసుకుంటే పాజిటివ్ ఎదురు వసూలు చేస్తున్న సంబంధించి మినిమం ఫోర్ ఎంపీ ఉన్నారా ఫోర్ ఎంపీ క్వాలిటీ వస్తుంది అది కూడా సోలార్ ఎలక్ట్రికల్ రేస్ సోలార్ సోలార్గా పెట్టిపోతే ఎక్స్ట్రా ఉంటుంది ప్రతి ఒక్కరు వెయ్యి దగ్గర పెడతారు కాబట్టి ఎలక్ట్రికల్ రేస్ రూమ్ ఉత్సవాలకు సంబంధించి మీటింగ్ నా చేయడం జరిగింది మీ అందరికి ధన్యవాదాలు రేపు మీటింగ్ ఉంటుంది మిమ్మల్ని ఎంతమంది మీటింగ్ అనేది మళ్ళీ రిసెంట్ చూద్దాం దీంతో అందరికి మేము ఎలా ముందుగా చెప్పదలుచుకున్నా ప్రభుత్వం కానీ భవిష్యా కానీ కొన్ని గైడ్ లైన్స్ ఏదైతే పెట్టారో అవి అందరి మంచి సమాజంలో సమాజంలో ఏదైనా ఉపన్యాసం కానీ ప్రవచనాల ఇలా పెడితే ప్రజల్లో భక్తి విశ్వాసాలు ఒక నియమబద్ధమైన జీవితం కుటుంబం ఎలా ఉండాలి ఇలా మంచి రిలేషన్స్ ఎలా ఉండాలి మంచి సంబంధ ఎలా ఉండాలి జీవితంలో సుఖంగా ఎలా ఉండాలి వీటన్నిటి గురించి నలుగురికి చెప్పడానికి ఉపయోగపడటానికి ఆ డబ్బులు మీరు ఇన్వెస్ట్ చేస్తే కొంచెం మంచి పేరు వచ్చింది సమాజానికి నేను చేసిన వాళ్ళు అంతేకాకుండా మనం ఎంత పెద్ద ఎంత ఎంత ఏదైనా విగ్రహం ఉంటాం ఎంత లాభమైన విగ్రహం ఉంటాం ఎంత హంగామా చేసాం అన్నదానికన్నా సో నిజమైన పార్టీ ఆధ్యాత్మికంగా ఉండిపోయేలా మన యొక్క